నవగ్రహ దర్శనం తర్వాత కాళ్ళు తప్పనిసరిగా కడుక్కోవాలా? ఇది చాలా మంది వేస్తూ ఉన్నటువంటి ప్రశ్న. అసలు దేవాలయానికి ఎందుకు వెళ్తాం మనం? పుణ్యం కోసం వెళ్తాం. ఇప్పుడు ఒక దేవాలయంలో ప్రదక్షిణం చేస్తూ ఉన్నామంటే యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన అంటాం, పరమేశ్వర అంటాం ఏదో. అంటే స్వామివారికి ప్రదక్షిణ చేసేటప్పుడు అయ్యా నా నిత్య జీవితంలో నా నిత్య జీవితానుసారము నేను సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి ఏవో కొన్ని చేస్తూ ఉంటాం దోషాలు. మేము మానవ జీవితంలో ఇవన్నీ తప్పవు కాబట్టి చేస్తూ ఉంటాం. చేసినప్పుడు ఆ దోషాలని కలియుగంలో దోషాలు చాలా ఉంటాయి. పరమ నిష్ఠాగరిష్ఠులు సత్యవంతుల్లాగా ఉండేటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి మాకు కనిపించవు. అందువల్ల కొంత అజ్ఞానంతో మేము చేస్తూ ఉంటాం. ఆ చేసినటువంటి వాడిని కాపాడి మాకు ఆ పాపాన్ని పోగొట్టి కాస్త పుణ్యాన్ని మాకు పుణ్యము కోసం నీకు ప్రదక్షిణ చేస్తున్నాము అని అర్థం. మీరు ఏ స్వామికి దగ్గరికి వెళ్ళినా ఇదే దాని ఫైనల్గా దాని రిజల్ట్ ఏంటి అంటే దాని చివరిగా దాన్ని మీరు కోరుకునే ఫలితం ఇదే. మీరు ఏ స్వామిని నమ్ముకుంటారో ఆ స్వామి, మీరు ఈశ్వరుని నమ్ముకుంటారా, ఆంజనేయ స్వామిని నమ్ముకుంటారా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటారా, అమ్మవారిని నమ్ముకుంటారా, గణపతిని నమ్ముకుంటారా, మీ ఇష్టం అది. ఆ స్వామివారికి మీరు ప్రదక్షిణ చేసినప్పుడు ఈ ఈ మంత్రం చెప్పుకుంటూ ప్రదక్షిణ చేస్తారు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏమిటంటే navagraha pradakshina చేసి కాళ్ళు కడుక్కోవడం అనేటువంటిది ఎక్కడ ఏ శాస్త్రంలో కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ my knowledge లేదు. ఎందుకు కడుక్కోవాలి? శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా? మీరు ఒక పుణ్యక్షేత్రం వెళ్ళారు, పుణ్యక్షేత్రం నుంచి నేరుగా మీ ఇంటికే వెళ్ళాలి, మధ్యలో ఎవరింటికి వెళ్ళకూడదు తెలుసా? ఎందుకు చెప్తున్నారు ఆ విధంగా శాస్త్రం అంటే, పుణ్యాన్ని సంపాదించుకున్నారు మీరు, ఆ పుణ్యం మీ ఇంట్లోకి రావాలి. మధ్యలో వెళ్ళారనుకోండి, అక్కడ కాస్త ఖర్చు అయిపోయింది అనుకోండి, ఏం చేస్తారు? అందువల్ల పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు కూడా ఎవరింటికి వెళ్ళకూడదు, నేరుగా మన ఇంటికి రావాలని ఉంది. అట్లాగే దేవాలయానికి వెళ్ళి ఇంటికి వస్తే మన పుణ్యం మనకు వస్తుంటుంది. అక్కడ ప్రదక్షిణ చేసి ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి అక్కడ కాళ్ళు కడుక్కున్నారనుకోండి, మీ పుణ్య ప్రభావాన్ని అక్కడే వదిలేసి వస్తున్నారా లేదా ఆలోచించాలి ఒకసారి విషయం. ఒక్క నవగ్రహాల విషయంలోనే కాకుండా ఏ దేవాలయానికి వెళ్ళి అక్కడ కాళ్ళు కడుక్కొని వస్తారా? సహజంగా మనం చేసేటువంటిది ఏమిటి? దేవాలయానికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కుంటాం. బయట నుంచి వెళ్తాం కాబట్టి ఈ చెప్పులు వేసుకుని వెళ్ళడం ఒకటి, ఈ బూట్లు వేసుకుని వెళ్ళడం ఒకటి, ఈ ఒకటి. వీటి వల్ల ఆ కాళ్ళకు ఉన్న మలినము. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఆ కాళ్లకు ఉండేటువంటి పదార్థ బ్యాక్టీరియాస్ అన్ని కూడా ఇతరులకు సోకి కొంత వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అదొక సైంటిఫిక్ రీజను. దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు శాస్త్ర ప్రకారం పవిత్రమైనటువంటి భావంతో మనం వెళ్ళాలి కాబట్టి మనకి సాధనము లోపలికి వెళ్ళడానికి ఈ శరీరంలో కాళ్ళే కాబట్టి ఆ కాళ్ళు పవిత్రంగా ఉండాలనే ఉద్దేశంతో వాటిని కడుక్కొని లోపలికి వెళ్తాం. వెళ్ళేటప్పుడు దేవాలయంలో ప్రవేశించేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు మాకు ఎందుకయ్యా దేవాలయానికి వచ్చాం, నాకు మాకు పుణ్యం అక్కర్లేదు, ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్తున్నాం అనుకున్న వాళ్ళు కాళ్ళు కడుక్కోవాలి. వెళ్తుందే పుణ్యం కోసం. ఈ మధ్య ఇటువంటి ఆలోచనలు చాలా పెరిగిపోతున్నాయి ప్రజలలో, భక్తుల్లో. ఇది ఇది సరైనటువంటి నిర్ణయం కాదు. నవగ్రహాలకి ప్రదక్షిణ చేసినప్పుడు కాళ్ళు కడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ శని త్రయోదశి రోజు కానీ, లేదా మన జాతకరీత్యా గోచారరీత్యా శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు కానీ ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం లాంటివి చేస్తుంటారు. అటువంటి సమయంలో మాత్రం తప్పకుండా స్నానం కూడా చేయాలని చెప్పేసి మన పెద్దలు చెప్పిన్నారు. కొన్ని సందర్భాల్లో మాత్రమే హోమం చేశారు, భస్మ స్నానం చేస్తారు, అక్కడ భస్మం తీసి బొట్టు పెట్టుకుంటారు, అదే భస్మ స్నానం. ఇట్లా కొన్ని కొన్నిటికి కొన్ని ఆధారభూతమైన అంశాలు ఉన్నాయి. కానీ ఈ నవగ్రహాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేసి కాళ్ళు కడుక్కోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు నా అభిప్రాయం.